నమస్కారం. రత్నలహరి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. దేవుడు ఎవరు? దేవుడు ఎక్కడ ఉన్నాడు? దేవుడు అంటే ఏమిటి? దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. Supreme immortal power. మనమందరం దేవుణ్ణి ప్రార్థిస్తాం. మీరు కృష్ణుని ప్రార్థించవచ్చు, నేను శివుడిని ప్రార్థించవచ్చు, మరియు ఇంకొకళ్ళు యేసుని ప్రార్థించవచ్చు. వందలాది దేవుళ్ళు మరియు డజన్ల కొద్దీ మతాలు ఉన్నాయి. మనమందరం మన దేవుణ్ణి వెతుకుతూ వెళ్తాం. అది దేవాలయం, చర్చి, మఠం లేదా గురుద్వారా అయినా కానీ. వాస్తవానికి దేవుడు ఎవరు? దేవుడు ఎక్కడ ఉన్నాడు? దేవుడంటే ఏమిటి? సృష్టికర్త ఉన్నాడనడంలో ఎటువంటి సందేహం లేదు. కొంతమంది నాస్తికులు దేవుడిని నమ్మరు. మనం దేవుడని పిలిచే సృష్టికర్త ఉనికిని మనం తప్పకుండా స్వీకరించాలి. కొంతమంది బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని నమ్ముతారు. ప్రతిదీ రసాయన విస్ఫోటనం నుండి వచ్చింది. కానీ ఆ విస్ఫోటనానికి ఎవరు కారణమయ్యారు? ముప్పై ట్రిలియన్ కణాలతో, తెలివైన మెదడు మరియు హృదయంతో మానవుడిలాంటి ప్రత్యేకమైన జీవి ఎలా ఉనికిలోకి వచ్చింది? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పక్షులు, జంతువులు, పువ్వులు ఎవరు సృష్టించారు? మనం దేవుడు అని పిలిచే ఒక సృష్టికర్త ఉన్నాడనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ దేవుడు ఎవరు? మనం పెద్దవాళ్ళం దేవుడు ఒక పురుషుడు, స్త్రీ అని ఆలోచిస్తూ పెరిగాం కాబట్టి దేవుడు ఎముక మరియు చర్మంతో తయారయ్యాడని, దేవునికి ఒక పేరు ఉందని, దేవునికి ఒక రూపం ఉందని నమ్ముతాం. దేవుడు ఒక శక్తి అనే సత్యాన్ని మనం గ్రహించడం లేదు. దేవుడు హిందూ లేదా క్రైస్తవుడు కాదు. దేవుడు ఏ మతానికి చెందినవాడు కాదు. దేవుడు అత్యున్నతమైన అమరశక్తి. దేవుడిని ఎవరూ సృష్టించలేదు. దేవుడు జన్మలేనివాడు, మరణం లేనివాడు, అలాగే అంతులేనివాడు కూడా. దేవునికి పేరు లేదు. దేవుడు ఆలయంలో లేదా చర్చిలో నివసించడు. అందుకే లేఖనాలు దేవుని రాజ్యం లోపల ఉంది అని, దేవుడు మన హృదయాలయంలో నివసిస్తున్నాడు అని చెబుతున్నాయి. పురాతన గ్రంథాలు దేవుడు ఒక శక్తి అని మనకు చెబుతున్నప్పటికీ మన మతం, మన తల్లిదండ్రులు, మన ఉపాధ్యాయులు మనకు వేరే విధంగా బోధించారు. అంతిమ ఫలితం ఏమిటంటే మనం విగ్రహం విగ్రహం రూపంలో ఉన్న దేవుడిని ప్రార్థిస్తాము. మనం దేవుని గురించిన సత్యాన్ని గ్రహించనంత కాలం మన చుట్టూ మనం తిరుగుతూనే ఉంటాం. మనం దేవుడిని కనుగొనలేం. ఆ దేవుడు అత్యున్నతమైన అమరశక్తి. ఆ శక్తి మీలో ఉంది, నాలో ఉంది, మనం దేవుణ్ణి గ్రహించాలి మరియు దైవ సాక్షాత్కారానికి ఏకైక మార్గం స్వీయ సాక్షాత్కారం ద్వారానే. నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, నేను దైవిక ఆత్మ అని మనం గ్రహించినప్పుడు అత్యున్నతమైన అమరశక్తి అన్నింటిలోనూ ఆత్మ అని మనం గ్రహిస్తాము. ఉపనిషత్తుల్లో దీనినే నేతి నేతి తత్వమసి అని పిలుస్తారు. ఇది కాదు, ఇది కాదు, నీవే అది. మనం ఎవరో మనం గ్రహించినప్పుడు మనం శక్తి తప్ప మరెవరో కాదని అత్యున్నత దైవిక శక్తి అని గ్రహిస్తాము. దేవుడు ప్రతి చోటా ఉన్న శక్తి అని మనం గ్రహిస్తాము. ఈ విశ్వంలోని ప్రతీదీ దేవుని అభివ్యక్తి. అది సీతాకోక చిలుక అయినా, తేనెటీగ అయినా, పక్షి అయినా, చెట్టు అయినా ఆత్మ ఉన్న ప్రతీదీ దేవుడే. సైన్స్ వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ అనే ప్రయోగం ద్వారా మానవ కణంలోని అతి చిన్న కణం క్వార్క్ శక్తి తప్ప మరొకటి కాదని, పదార్థంగా రూపాంతరం చెందిందని కనుగొంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ దేవుని అభివ్యక్తి అని మనం ఎప్పుడు గ్రహిస్తాము? పర్వతాలు, మహాసముద్రాలు, మేఘాలు, ఆకాశాలు కలిగి ఉన్న ప్రతి పదార్థాణువు కూడా శక్తియే. ప్రతీదీ శక్తి అని సైన్స్ కూడా అంగీకరిస్తుంది. కానీ ఇది దైవిక శక్తి అని సైన్స్కు తెలియదు. ఈ శక్తి హృదయాన్ని లోపల కొట్టుకునేలా చేస్తుంది. దేవుడు ప్రతి చోట ఉన్నాడు. దేవుడు ప్రతిదానిలో ఉన్నాడు. దేవుడు దేవుడు కాదు, దేవుడు ఎస్ఐపి, అత్యున్నత అమర శక్తి. దేవుడు లేని చోటు లేదు. దేవుడు సర్వవ్యాప్తి అంటే ప్రతి చోట ఉన్నాడు. దేవుడు సర్వశక్తిమంతుడు అంటే ఏదైనా చేయగల శక్తి అతనికి ఉంది. అంతేకాదు, దేవుడు సర్వజ్ఞుడు అంటే ప్రతీదీ తెలిసిన శక్తి. ఆ శక్తి ఎస్ఐపి మనలో ప్రతి ఒక్కరిలో, మన హృదయంలోనూ ఉంది. దేవుడు ఎస్ఐపి అని మనం ఎప్పుడు గ్రహిస్తాము? అత్యున్నతమైన అమరశక్తి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ దైవిక అభివ్యక్తి, దైవమే కారణం. మనం కేవలం దేవుని ప్రతిరూపాలను మాత్రమే. దైవము అన్నది ఒక వాస్తవికత. అవునంటారా కాదంటారా?